పలకలు పట్టుకున్నట్టున్నారు.
అలవాటు అయిపోయింది.
పోలీస్ స్టేషన్
ఈయన చిట్టి, ఈయన చిట్టి రెడ్డి. ఇక్కడ కోడి కత్తి ఉంది, ఇక్కడ గొడ్డలు ఉంది.
జగన్.
మా అన్న మామ జగన్మోహన్ రెడ్డి మాజీ సీఎం, పులివెందుల ఎమ్మెల్యే మీడియా ముందుకు వచ్చారు. రావడం రావడం ఈ సంవత్సరం మంచి కామెడీ, మంచి పంచులు, మంచి ఫన్నుతో ఆయన ప్రెస్ మీట్ జరిగింది నిన్న. రాష్ట్ర ప్రజలే కాదు దేశ ప్రజలు కూడా నవ్వుకునే విధంగా ఆయన ఒక ప్రెస్ మీట్ ఉంది. మేము కొన్ని విషయాలు చెప్పాలి అందులో, ప్రెస్ మీట్లో ముఖ్యాంశాలు మేము కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. టూ పాయింట్ ఓ అంట. ఈయన పదేళ్ళ క్రితం వచ్చాడు టూ పాయింట్ ఓ అని, ఈయన ఇప్పుడు కొత్తగా వస్తున్నాడు టూ పాయింట్ ఓ అని. ఈయన పేరు చిట్టి, ఈయన పేరు చిట్టి రెడ్డి. ఈయన పేరు సినిమాలో చిట్టి, ఈయన చిట్టి రెడ్డి. అసలు వన్ రోబో వన్ మూవీ వచ్చింది, భారీ విజయం వచ్చింది. తర్వాత రోబో టూ అని దాన్ని తీశారు, టూ పాయింట్ ఓ అని. ఎంత అట్టర్ ఫ్లాప్ డిజాస్టర్ అయింది అందరికీ తెలుసు. ఈయన కూడా రెండు వేల పంతొమ్మిదిలో ప్రజలు అభిమానించారు, ఓట్లు వేశారు. ఇప్పుడు మళ్ళీ టూ పాయింట్ ఓతో వస్తాడంట. ఈయన టూ పాయింట్ ఓతో కాదు ఫైవ్ పాయింట్ ఓతో వచ్చినా కూడా ఓటర్లు ఈయనకు ఓటేసే పరిస్థితులు లేరు. ఇప్పుడు ఆయన వన్ ఆయన టూ పాయింట్ ఓతో వస్తున్నా, స్పీడ్తో వస్తున్నా, కసితో వస్తున్నా అంటే సమస్య ఎవరికంటే ఇప్పుడు వీళ్ళ కుటుంబ సభ్యులకే. వన్ పాయింట్ ఓలో బాబాయ్ వేసేశారు, టూ పాయింట్ ఓలో ఇంట్లో జాగ్రత్తగా ఉండండి తల్లి, విజమ్మ, షర్మిలక్క, భారతమ్మ. పడుకునేటప్పుడు హెల్మెట్లు, బుల్లెట్ ప్రూఫ్ జాకెట్లు వేసుకొని పడుకోండి. ఈయన టూ పాయింట్ ఓలో వస్తున్నాడంట. ఏ స్పీడ్లో ఏ స్పీడ్లో వస్తాడో, ఎలా వస్తాడో తెలియదు, ఏం వాడుకుంటాడో తెలీదు. టూ పాయింట్ ఓలో అయినా చాలా వేగంగా వస్తా ఈసారి. కార్యకర్తలను చూసుకుంటానంట, కార్యకర్తలను వేసేయకుండా చూసుకోండి రాజకీయాల కోసం. ఎలాగో గొడ్డలి కత్తి కూడా పక్క పక్కనే ఉంది, గొడ్డలు ఉంది, కోడి కత్తి ఉంది. ప్రజలు జగన్మోహన్ రెడ్డి నమ్మే పరిస్థితులు లేరని సంగతి ఆయనకు కూడా తెలుసు. మొన్న రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలు చూసాం, డిప్యూటీ మేయర్ ఎన్నికలు, మేయర్ ఎన్నికలు, కౌన్సిలర్ ఎన్నికలు, ప్రజ అంతా మంచిగా వచ్చేసారు. ఇంకా పార్టీ ఖాళీ అయిపోవాల్సిందే. ఆయన ఈరోజు నేను నమ్మండి, నా ఇంటర్వ్యూ కూడా పీకలేరు అంటే ఆల్రెడీ ప్రజలు పీకి పదకొండు కూర్చో పదకొండు ఇచ్చినారు నీకు, మొత్తం పీకేసి పదకొండు పెట్టినారు. ఇక ఆ పదకొండు కూడా పీకుతారు, ఇంకా ఆ పదకొండే ఉండేది, ఆ పదకొండు కూడా పీకుతారు. ఇంకా డైలాగులు కార్యకర్తల్ని వేరే పార్టీలో పోకుండానో లేదంటే కార్యకర్తల్ని మనోధైర్యం నింపాలనో కార్యకర్తల్ని కాపాడుకోవాలని ప్రయత్నంలో జగన్మోహన్ రెడ్డి పాపం సతమతమై పిచ్చి పిచ్చి మాటలు two point zero, one point zero, five point zero. రజనీకాంత్కి two point Ola దిక్కులేదు పాపం ఆయనకి. ఆ సినిమా ఎలా ఇది మనం చూసుంటాం, జనం చూడలేదు, ఆదరించలేదు జనం. ఈయన వస్తాడు టూ పాయింట్ బ్రదర్, ఎందుకు ఆదరిస్తారండి? ఈ ఓలు ఓటర్లు నమ్మరు. జగన్మోహన్ రెడ్డి నమ్మే పరిస్థితిలో ఒక సామాన్య వైఎస్ఆర్సీపీ కా పార్టీ సంబంధించిన కార్యకర్త కూడా లేడు. ఇది వాస్తవం. నెల రోజుల తర్వాతే భారతదేశం తిరిగి వచ్చి నేను యమా స్పీడ్తో వస్తా అంటే నువ్వు ఎంత స్పీడ్తో వచ్చినా మాకేం బాధలే. భారతమ్మకి, విజయమ్మకి, శర్మిలమ్మకి బాధ వేస్తుంది, మమ్మల్ని చూస్తా అంటే కొంచెం బాధేస్తూ ఉంది, ఏడ మిమ్మల్ని వాడతాడో ఈసారి అనేసి. మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలండి. మళ్ళా ఇప్పటికే వివేకానంద గారి హత్య కేసు ఏమైందో తెలియదు, రకరకాల కోణంలో ఉంది. మళ్ళా కొత్త కేసులు పెట్టుకొని ఈ రాష్ట్రాన్ని టైం వేస్ట్ చేయకండి. అసలు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడేటప్పుడు మనం అబ్జర్వ్ చేసుకున్నాం ఆయన మాటల్లో, ఎక్కడా మనం భయపడం, ఎక్కడా మనం భయపడం, ఎక్కడా మనం భయపడం అంటాడు. భయపడేవాడు అన్నిసార్లు చెప్తాడు, భయపడం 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 అనేసి. మా ఇంటర్గా కూడా పీకలేరు, మా కార్యకర్తల ఇంటర్ కూడా పీకలేరు అన్నారు. చూసారు కదా మొన్న ఎన్నికలు ఎలా చేసాము. ఒకటే అండి, మేము చేయాలంటే మీకన్నా బ్రహ్మాండంగా చేయగలం, కానీ మా సిద్ధాంతాలు వేరు, మా కట్టుబాట్లు వేరు, మా నాయకులు ఒప్పుకోరు కాబట్టి కొన్ని కొన్ని మీకు కాంప్రమైజ్ తప్పాల్సి తప్పదు.